రియాన్ష్.
హా, చెప్పమ్మా.
ఈ లిస్ట్లో ఉన్నవన్నీ తెమ్మని ఎన్నిసార్లు చెప్పాను?
అబ్బాబా, విలేజ్కే కదా వెళ్తుంది, ఏదో పిక్నిక్కి వెళ్తున్నట్టు ఇన్ని ఎందుకమ్మా?
చెప్పింది చెయ్యి, వెళ్ళు తీసుకురా.
సరేలే.
రియాన్ష్, ఫ్యామిలీ ప్రేయర్కి టైం అయింది. డాడీని చెల్లిని రమ్మను.
సరే అమ్మా.
రియాన్ష్, బైబిల్ చదువు. ఈరోజు 113వ కీర్తన.
సరే అమ్మా. అబ్బా, అన్నింటిలోకెల్లా చిన్న కీర్తన. అమ్మయ్య, తొందరగా అయిపోతుంది.
కీర్తన చిన్నగా ఉంది కాబట్టి ఈరోజు 2 కీర్తనలు చదువుకుందాం.
అమ్మా, రోజు ఒకటే అధ్యాయం కదా, ఈరోజేంటి 2 చదవమంటున్నావు?
అది చిన్నగానే ఉంది కదరా.
ఉంటే రోజుకొక్కటే అని అనుకున్నాక అలాగే ఉండాలి. అది చిన్నగా ఉంటే ఏంటి, పెద్దగా ఉంటే ఏంటి? 119వ కీర్తన 2 నుంచి 3 పేజెస్ ఉంటుంది. అది పెద్దగా ఉందని 2 రోజులు చదువుకుందామని అయితే చెప్పవు కదా. ఫినిష్ చేయాల్సిందే అని అంటావు. చిన్నగా ఉండేసరికి 2 అంటున్నావా? మాట మార్చొద్దు.
ఇప్పుడు నీకు అంత పెద్ద పని ఏముందని తొందరగా ఫినిష్ చేయాలని చూస్తున్నా ప్రేయర్?
అదంతా నీకు అనవసరం. రోజుకొక అధ్యాయం చదువుతాం కాబట్టి ఒకటే చదవాలి. కావాలంటే చెల్లిని కూర్చోపెట్టుకుని రాత్రంతా చదివించుకో. రే, ఏంటి అమ్మకు ఎదురు సమాధానం ఇస్తున్నావు? అది కాదు డాడీ, ఇంతసేపు ఏదేదో మాట్లాడే బదులు బైబిల్ చదివినంటే ఈ పాటికి 2 కీర్తనలు అయిపోయాయి. సరే డాడీ, చదువుతాను.
మేము ఈరోజు రేపుండి ఎల్లుండి పొద్దున్నే వస్తాం, సరేనా? అన్నం వండుకొని కర్రీస్ బయట నుంచి తెచ్చుకో. టైం వేస్ట్ చేయకుండా చదువుకో, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకోవడం మాత్రం మర్చిపోకు. బయటికి ఎక్కడా తిరగకు.
ఒక పని చేయి, నువ్వు వాడు ఇక్కడే ఉండండి, నేను నా కూతురు వెళ్ళేసి వస్తాం.
నువ్వు సూపర్ డాడీ. సరే వస్తున్నాలే, వెళ్ళొస్తాం నాన్న, జాగ్రత్త.
సరే అమ్మా. అమ్మయ్య, రెక్కలొచ్చినంత ఆనందంగా ఉంది. ఇప్పుడు నేనేం చేసినా నన్ను అడిగేవాళ్ళు లేరు, అడ్డుకునేవాళ్ళు లేరు. ఈ 2 రోజులు ఫ్రీ బర్డ్. ఇప్పుడు ఏం చేద్దాం? హా, టీవీ చూద్దాం. హా, నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఎంత బాగుండు. చాచా, ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేంటి? అమ్మ చెప్పినట్టు చదువుకుందాం.
అబ్బా, అస్సలు బుర్రకెక్కట్లేదు. ఆ సినిమానే గుర్తుకొస్తుంది. హా, బైబిల్ చదువుకుంటాను, అప్పుడైనా ఆ ఆలోచన పోతుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగు నుండక గాలి చెదరగొట్టు పుట్టువలెనుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. హా, చాలే, ఒక అధ్యాయం చదివేశాను. అస్సలు చదవాలనిపించట్లేదు. అక్కడ ఒకడు పాపం చేయడానికి వాడి ఆలోచనను రెచ్చగొడుతున్నా కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఓ నా దాసి, నువ్వు వెళ్ళి మన అనుచరులలో ఎవరో ఒకరి ద్వారా మాట్లాడి కాస్త జ్ఞానబోధ చెయ్యి. హాయ్రా, నువ్వేంట్రా ఇలా కాలేజ్కి వెళ్ళలేదా? లేదు, కానీ నువ్వెందుకు రాలేదు? హా, ఈరోజు అమ్మ వాళ్ళు విలేజ్ వెళ్తున్నారని చెప్పాను కదా, అందుకే రాలేదు. నన్ను రమ్మన్నారు, కానీ నేను వెళ్ళలేదు. అందుకే ఒక్కడివే ఉంటావని వచ్చాను. సరే పద లోపలికి. మరి మన ఫ్రెండ్స్ని కూడా పిలిచి మందు పార్టీ చేసుకుందామా? లేదు లేదు, మా డాడీకి తెలిస్తే నన్ను చంపేస్తాడు. వాళ్ళు ఎప్పుడొస్తారు? ఎల్లుండి మార్నింగ్ వస్తారు. మరి ఈరోజు నైట్ వరకు ఫుల్ ఎంజాయ్ చేసి రేపు ఇల్లంతా క్లీన్ చేద్దాం, సరేనా? ఏం కాదురా, నేనున్నా కదా, అందరం కలిసి ఇంటిని క్లీన్ చేద్దాం. సరే.
రే, ఏదైనా మంచి మూవీ పెట్టురా.
సరే.
చిచి, ఇలాంటి మూవీస్ కాదు.
మరి?
మా నోడికి బాగా తెలుసు చూడు, వీటిని అడుగు చెప్తాడు.
హా, తెలుసురా నీ గురించి, అందుకే ముందుగానే తీసుకొచ్చాను. రియాన్స్, సీడీ ప్లేయర్ ఉందా? హా, ఉంది. అయితే ఈ సీడీ పెట్టు. రే, ఎందుకు ఆపేశావు? వద్దురా ప్లీజ్, నాకు భయంగా ఉంది. ఏం కాదు, నువ్వు ఆన్ చేయి. సరే. ఇప్పుడు ఒక అమ్మాయి కూడా ఉంటే బాగుండు.
అవును, అయినా నువ్వనుకుంటే ఎంతసేపురా?
వద్దు, నేను అస్సలు ఒప్పుకోను. ఎందుకు? మందు వరకు ఓకే. ఈ సీడీ చూసినందుకే నాకు చాలా భయంగా, టెన్షన్గా, ఏదో తప్పు చేస్తున్న భావన కలుగుతుంది. అలాంటిది ఇంకా అమ్మాయి అంటున్నారు. ఇలాంటివి మా ఇంట్లో అస్సలు వద్దు. ఇలాంటివి దేవునికి అస్సలు ఇష్టం ఉండదు. వ్యభిచరింపవద్దని బైబిల్లో ఉంది. ఇది చాలా పెద్ద పాపం కూడా.
నువ్వు ఇప్పుడు ఏ పాపం చేయలేదని అనుకుంటున్నావా? బైబిల్ ఏం చెప్తుంది? మత్తయి 5:27-28లో వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. అంటే దాన్ని బట్టి మనం రోజూ వ్యభిచరిస్తున్నట్టే కదా. మనం మనుషులం, కొన్ని కొన్ని ఆలోచనలు వస్తాయి. అందులోనూ మనం యూత్, ఇలాంటివి కామన్. నువ్వు తప్పు చేసినా చేయకున్నా జస్ట్ చూస్తే చాలు తప్పు చేసినట్టే. అలాంటప్పుడు ఇప్పుడు నువ్వు వ్యభిచరించినట్టే. తప్పు చేయకుండానే తప్పు చేసినట్టు అయితే తప్పు చేయడంలో తప్పేముంది? లేదు, నా మనసు అస్సలు ఒప్పుకోవట్లేదు, నాకు భయంగా ఉంది. సరే, మేం వెళ్ళిపోతాం. ఏదో మీ ఇంట్లో వాళ్ళు ఎవరూ లేరు, కొంచెం టైంపాస్ అవుతుంది, ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని వచ్చాం. ఇలా అన్నింటికీ అడ్డుపడితే ఇంకా మేమెందుకు? సరే, ఇదొక్కసారికి మీ ఇష్టం. ఏంటి టైం మధ్యాహ్నం 3 అవుతుందా? అమ్మయ్యా, నువ్వైనా ఉన్నావు. పద, రూమ్ క్లీన్ చేద్దాం. అబ్బా, నాకు నిద్ర వస్తుందిరా, అస్సలు ఓపిక లేదు. వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో చేయించు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మనమే ఉన్నాం. ఏంటి వెళ్ళిపోయారా? ఎప్పుడు? ఏమో నాకు తెలీదు, నేను ఇప్పుడే లేచాను, చూస్తే ఎవరూ లేరు. రియాన్ష్, నేను ఒక 1 అవర్లో వస్తాను, నువ్వు క్లీనింగ్ స్టార్ట్ చేయి. ఇప్పుడెక్కడికి? జస్ట్ టీ తాగి నీకు కూడా తీసుకొని వస్తాను, సరేనా? బాగా తలనొప్పిగా ఉంది అందుకే. సరే, తొందరగా రా. వీడు ఇంకా రాలేదు, ఇంకా రాడనుకుంటాను. ఛా, నేనే క్లీన్ చేసుకుంటాను. అమ్మ వాళ్ళు మార్నింగే వస్తామన్నారు, ఈ నైట్ వరకు క్లీన్ చేయాలి. దేవా, నన్ను క్షమించు, నేను చేసింది చాలా పెద్ద పాపం. నాకు నిన్ను క్షమించమని అడగటానికి కూడా మొహం చాలట్లేదు. I'm sorry.
ఎలా ఉన్నావు నాన్న?
బాగున్నానమ్మా.
హాయ్ అన్నయ్య. ఇప్పుడు ఎందుకురా నన్ను కొట్టావు?
ఏంటా డ్రెస్? వెళ్ళి మంచి బట్టలు వేసుకో.
నేనెప్పుడు ఇలాంటివే కదా వేసుకుంటాను, ఇప్పుడేంటి కొత్తగా?
చెప్పింది చెయ్యి. వేరే అమ్మాయిలను చూసినప్పుడు నాకు ఎలా ఆలోచనలు వస్తున్నాయో, నా చెల్లిని చూసినప్పుడు కూడా వాళ్లకు ఇలాగే వస్తాయి కదా. లేదు, తనని జాగ్రత్తగా చూసుకోవాలి.
నిన్న చాలా ఎంజాయ్ చేశాం, చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే ఇలాగే ఎంజాయ్ చేయాలి.
రియాన్ష్, ఫ్యామిలీ ప్రేయర్కి టైం అయింది, రా.
సరే అమ్మా.
ఈరోజు సామెతలు 1వ అధ్యాయం.
దావీదు కుమారుడును ఇజ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశమునందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. వీటి చేత సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములనయుండును. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచియుందము. నిర్దోషి అయిన ఒకని పట్టుకొనుటకు దాగియుందుము. పాతాళము మనుషులను మృంగివేయినట్లు వారిని జీవముతోనే మింగివేయుదుము. సమాధిలోనికి దిగువారు మింగబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మింగివేదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును. మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందుము. నీవు మాతో పాలివాడవై ఉండుము, మనకందరికీ సంచి ఒకటే ఉండును అని వారు నీతో చెప్పుదురు. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము. కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము. వారు స్వనాశనమునకే పొంచియుందురు, తమ్మును తామే పట్టుకొనుటకై దాగియుందురు. ఆశాపాతకులందరి గతి అటిదే. దేవుడు కరెక్ట్గా నాతోనే మాట్లాడుతున్నాడు. నాకు చదువుతుంటేనే భయంగా ఉంది. అమ్మా, నాకు కొంచెం హెడ్డేక్గా ఉంది, చెల్లిని చదవమను.
ఏమైందానా? టాబ్లెట్ తీసుకురానా?
ఏమోదమ్మా, కొంచెం అలా అనిపించింది. ప్రేయర్ చేసుకుని పడుకుంటాను.
సరే. ఆనా, నువ్వు బైబిల్ చదువు. సరే అమ్మా.